బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? ఇవాళ మా బాబు గారు ఓట్ల బస్తాల మీద లేడు, యాప చెట్టు మీద లేడు, ఇంటి మీద కూడా లేడు. మరి ఎటు పోయిండబ్బా బాబు గారు? ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు?
అరే పోలయ్య, ఎక్కడ్రా? ఎక్కడ ఎక్కడ మొత్తట్లో మొత్తట్లో చూడు, ఎక్కడ తెక్కడంటున్నావు? మొత్తట్లో చూడరా, మొత్తట్లో. మరి మొత్తట్లో చూడమంటే పైకి చూస్తారు తెగలోడా. నా కోపం వచ్చిందంటే ఇంటి వెనక పోయి గాబు నీళ్ళు తెచ్చి నెత్తిమే పోతా, చలిపుట్టి గిలగల కొట్టుకుంటావు తెంగర చచ్చినోడా. ఇందాకటి నుంచి మొత్తలకెళ్ళి చూడరా అంటే అట్ట బిత్తర బిత్తర చూస్తావేరా బిత్తరోడా. ఒరే పోలయ్యా, ఎక్కడ్రా, ఎక్కడ చూడరా, నువ్వే ఎక్కడ దొరికావరా నాకు తెంగరోడా.
అబ్బా, మా బాబు గారు ఇవాళ ఏదో నోరుతున్నట్టుండు. ఏం నోరుతున్నారు బాబు గారు?
నీకోసమేరా ఎల్లిపాయ కారం నూరుతున్నా. ఎట్టుందిరా, ఎర్రగా బాగుందా? మా ఎంకమ్మను కొంచెం నోరవే అంటే కామాక్షి గారితో వ్యవహారాలు పెడుతుంది. మా పోల ఎల్లిపాయ కారం ఈడి కోసం అనేసరికి భయం భయంగా ఎట్ట బిత్త బిత్త చూస్తున్నా చూడు. ఒరే పోలయ్య, ఇదే నీకోసం కాదులేరా, నా కోసమే. అన్నంలోకి తిందామని. అసలు వేడి వేడి అన్నంలోకి నాలుగు ఎల్లిపాయలు గుప్పెడు కారం కలిపి నూరి కలుపుకొని తింటే అబ్బా భలేగా ఉంటదిరా. నీకు కూడా పెడతలేరా, అట్ట బిక్క మొక్క వేసుకొని చూడమాకు దొంగ చచ్చినోడా.
అబ్బా, సింహ బలుడు మా బాబు గారు. ఈ ఊరికి మొనగాడు, బొగబొగమంటే అగ్నికాలం ఒక ఎల్లిపాయ. మా బాబు గారు ఇలా ఎల్లిపాయ కారం నోరుతున్నట్ట. నోరండి బాబు గారు, నోరండి. ఎందుకని మంచిదా, కొంచెం దూరంగా ఉండి నోరండి బాబు గారు. మళ్ళీ అది కళ్ళ పడదంటే మీరు నన్నే అంటారు, నేనేం చేయకపోయినా అందరు నన్నే అంటారు.
ఒరే పోలయ్యా, తమరు మళ్ళీ ఎక్సక్కలాడుతున్నట్టున్నావుగా. నా కోపం వచ్చిందంటే ఈ ఎర్రటి ఎల్లిపాయ కారం నోట్లో కుక్కుతా, నోరంతా మండి మధ్యాహ్నం కోసం గిలగల కొట్టుకుంటా ఏరు సచ్చినోడా. లేకపోతే ఒక ఎల్లిపాయ కళ్ళల్లో పడుద్దేమో, జాగ్రత్తగా ఉండండి. ఏందిరా తెక్కలోడా, అసలు నేను ఎవరు అనుకుంటున్నావురా? పులి పులిరా, కండలు తిరిగినా యోధిండిరా. అసలు నన్ను పట్టుకొని ఎక్సెక్కలు చేస్తావా? ఒకసారి మా ఎంకమ్మ జాడీలో మామిడికాయ పచ్చడి పెడితే మామిడికాయ పచ్చడి మొత్తం జాడీ మొత్తం నేను ఒక్కనే తిన్నా తెలుసా? కావాలంటే మా ఎంకమ్మని అడుగు. నన్ను పట్టుకొని అంత మాట అంటావా ఏరు సచ్చినోడా?
అదే అదండి బాబు గారు, ఆ వడ్ల బత్తాలో ఒక బత్తా కొంచెం బయటకు వచ్చిందండి. అది గనక కిందకు జారి పడదంటే వద్దులేండి, మళ్ళీ నా నోటితో ఎందుకు చెప్పాలా. దీన్ని కొంచెం లోపల పెట్టమంటారా బాబు గారు?
ఒరే పోలయ్యా, ఇప్పుడు నీకు వడ్ల బత్తాలతో పనేందిరా తిక్కలోడా? అన్ని తిక్కల తిక్కల పనులు కాకపోతే ఇక్కడ చూడురా, యోధాని యోధుడు, కండలు వీరుడు, ఉండేలు మొనగాడు, అందగాడు, ఎలిపాయ కారాన్నే ఎలా నూరుతుండ్రో చూడరా, చూడు, చూసి నేర్చుకోరా. ఆ ఇప్పుడు ఎల్లిపాయ కారం మొత్తం నలిగి కారంలో కలిసా అన్నమాట. అబ్బా వాసన చూసావా? చూడురా పోలయ్య ఎలా వస్తుందో. ఒరే పోలయ్య, ఎల్లిపాయ కారాన్ని నీకు కూడా పెడతా గాని నోట్లోంచి చొంగారుతుంది, తుడుచుకోరా తిక్కలోడా.
అబ్బా మా బాబు గారు పని నాకు కూడా ఎల్లిపాయ కారం పెడుతున్నట్టు. మీరు అలా ప్రేమ చూపిస్తంటే నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి బాబు గారు. ఓ బాబు గారు, ఆ వడ్ల బత్త ఇంకొంచెం బయటికి జారిందండి. ఉండండి, దీని సంగతి నేను చూస్తా. ఏమో వడ్ల బత్త పక్కన మా బాబు గారు ఎల్లిపాయ కారం నోరుతంటే నువ్వు బయటికి ఎందుకు వస్తావా? మా శోహ బలుడు, కండలు వీరుడు, యోధాని యోధుడు ఉన్నాడని కూడా చూడకుండా నువ్వు బయటకు వస్తావా? మర్యాద లోపల పో పో. మీరేం పడకండి బాబు గారు, నేను దీన్ని లోపల నెడతలే. అట్ట అట్ట లోపల పోవాలి, అట్ట అట్ట. వామ్మో బాబు గారు లోపల పోతలేదండి, ఇంకొంచెం బయటికి జారింది. బాబు గారు మీరు అక్కడి నుంచి కొంచెం జరగండి, మీద పడితే. అమ్మో బాబు గారు, బాబు గారు పడదు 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 బాబు గారు, బాబు గారు.
ఓ అమ్మో, ఓ అయ్యో, కళ్ళన్నీ మండుతున్నాయి కదరా దరిద్రుడా. అయినా వడ్ల బత్త జారితే నీకెందుకు, జారకపోతే నీకెందుకురా దొంగ సచ్చినోడా. ఓ అమ్మో, ఓ అయ్యో, కళ్ళన్నీ మంటలు పెడుతున్నాయి. ఓసే ఎంకమ్ము, ఎక్కడున్నావే తల్లి? ఒక్కనే కూర్చొని ఎల్లిపాయకారం నూరుకుంటుంటే మన పోలయ్య వచ్చి ఏదో మంత్రాలు చెప్పి నా మీద వడ్ల బత్త పడేశాడే, కళ్ళల్లో ఎల్లిపాయకారం పడేశాడే.